హలో ఫ్రెండ్స్, దమ్ముంటే రాజ్ సాబ్ కలెక్షన్స్ ఆపండ్రా అని ఒక అతను ఒక సబ్జెక్ట్లో టైటిల్ అయితే పెట్టాడు. అతను ఎవరో కాదు, యువర్స్ ఫిట్ మనోహర్ అనే ఒక యూట్యూబర్. సో డైరెక్ట్గా మనం అతనికే డైరెక్ట్ క్వశ్చను. అతను ఈ తమ్నైలు అతను prabhas fan అయి పెట్టాడు, లేకపోతే prabhas fans తరపున అందరి తరపున ఒక యూనియన్గా అయ్యి అది పెట్టాడో మనకైతే తెలియదు. కానీ నేను దాని గురించి అయితే మాట్లాడతా సింపుల్గా, పెద్ద పెద్ద లెంతీగా ఉండదు, ఒక్క నిమిషం మాత్రమే మాట్లాడతా. ఏంటంటే డైరెక్ట్గా అతనికి కావచ్చు, prabhas ఫ్యాన్స్కి కావచ్చు, ఎవరికైనా సరే ఒకటే ప్రశ్న. ఇప్పుడు ప్రభాస్ని కొత్తగా చూపించాడు, కలెక్షన్స్ ఆపండ్రా అంటే దమ్ముంటే కలెక్షన్స్ ఆపండ్రా అన్నావు కదా. ఇక్కడ నేనైతే డైరెక్ట్గా ఒకటే పాయింట్ ఏంటంటే, మారుతి గారికి, directormaruthi గారికి అంత కాన్ఫిడెన్స్ ఉంటే, ఈ సినిమా మీద అంత కాన్ఫిడెన్స్ ఉంటే ఫస్ట్లో ఎవరికి ఎక్కదు, 10 రోజుల తర్వాత ఎక్కద్ది అనే కాన్ఫిడెన్స్ ఉంటే సినిమాని ఎందుకు ట్రిమ్ చేసి అతను నెక్స్ట్ పార్ట్లో తీసుకున్న ఆ బిట్ని తీసుకొచ్చి ఫస్ట్ పార్ట్లో ఎందుకు యాడ్ చేశాడు? This is my point. ఎందుకంటే ఫస్ట్ డే కలెక్షన్స్ రాలా, సెకండ్ డే కలెక్షన్స్ రాలా. prabhas స్టామినాకి ఫస్ట్ డేనే 100 crores రావాలి. అలాంటిది 50% డ్రాప్ అయింది అంటే నెక్స్ట్ డే ఎంత వస్తాయి? ఇంకా 50% డ్రాప్ అవుతాయి. నువ్వు మారుతి గారు ఆ 8 minutes bit ఎప్పుడైతే యాడ్ చేశాడో, అది యాడ్ చేసినా సరే ఆ కలెక్షన్స్ని రీచ్ అవ్వలేకపోతున్నాడు because of screen play. So ఇప్పుడు చెప్పండి, దమ్ముంటే కలెక్షన్స్ ఆపండ్రా చూద్దాం అన్నావు కదా, అలా డైరెక్టర్ అనుకోనుంటే ఎందుకు దాన్ని ట్రిమ్ చేసి ఎప్పటికి నెక్స్ట్ పార్ట్లో తీసుకున్న ఆ 8 నిమిషాల బిట్ని ఇక్కడ ఎందుకు యాడ్ చేశాడు బాసు? ఇదే నా క్వశ్చన్. దీనికి ఎవరైనా సరే సమాధానం చెప్పుకోవాలి అంటే ఇప్పుడు చూడండి, కావాలంటే నెక్స్ట్ పార్ట్ కూడా మ్యాక్సిమం క్యాన్సిల్ అయిపోయింది అనేది నా అభిప్రాయం. చూద్దాం. అందుకే మారుతి గారు అంత డల్ అయిపోయారు. అంత డల్ అయ్యే ఆ కింగ్ బ్లాక్ బస్టర్ మీట్లో కూడా సరే ఆయన అంత డల్గా ఉండడానికి కారణం కూడా అది క్యాన్సిల్ అయిపోయిందేమో అనేదే నా అభిప్రాయం. ఇప్పుడు చెప్పండి మీరు మీ కామెంట్ ఏదో కామెంట్ రూపంలో తెలియజేయండి.